Hi hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి ముందు వ్లాగ్ అయితే పెట్టినా కదా, తిరుపతికి అయితే వెళ్ళినామని చెప్పేసి దాని కంటిన్యూషన్. మళ్ళీ కొండపైకి ఎక్కి రూమ్స్ కోసం ఎట్లా ఎతికినాము, దర్శనం ఎట్లయింది, ఇద్దరు పిల్లలకి గుండ్లు తిప్పియడము, మళ్ళీ రిటర్న్ ఇంటికి రావడం అంతా కూడా ఈ వ్లాగ్లోనైతే షేర్ చేస్తున్నా. వీడియోనైతే మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటివరకు మన ఛానల్ చూసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you thank you thank you so much అండి. ఇక్కడనైతే బస్ అయితే ఎక్కేసి పైకి అయితే ఎక్కేస్తున్నాము, కొండ పైకి అయితే ఎక్కేస్తున్నాము. ముందు అంటే బస్ ఎక్కించిన మన ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఎంట్రన్స్ దగ్గరనే చెక్కింగ్, మన లగేజ్ చెక్కింగ్, మన చెక్కింగ్ అంతా కూడా చేసేస్తారు. తర్వాత పైకి ఎక్కడము. లాస్ట్ టైం అయ్యాన్న తీసుకొని మేము అందరం వెళ్ళినప్పుడు అయితే శ్రీవారి మెట్లు ఉంటాయి కదా, అవి అయితే ఎక్కినుండే మేము, మెట్ల త్రూ వెళ్ళినాము. ఫస్ట్ టైం కొండ ఎక్కడము బస్సులోనైతే అసలు ఎక్కుతుంటేనైతే అసలు మస్తు అనిపిస్తుండే ఫ్రెండ్స్. అసలు అంటే మర్చిపోతాం అన్నీ కూడా. అవి ఎంత పెద్ద పెద్ద కొండలు ఉంటాయో, అడవి చూసి, చెట్లు అన్నీ చూసి ఇంకొక టర్నింగ్ దగ్గరనైతే భయం అవుతుంది ఇక్కడ పడిపోతామో అని చెప్పేసి. ఇక్కడనైతే రూమ్ మేము ముందుగానే బుక్ చేసుకోలేదు, సడన్గా వచ్చినామని చెప్పినా కదా. ఆన్లైన్లో త్రూ చేస్తే అన్ని రూమ్స్ అన్ని బుక్ అయిపోయినాయి అని అన్నారు. అయితే అక్కడ పోయిన తర్వాత దొరుకుతుందేమో అని అనుకున్నాము. కాకపోతే చాలా తిరిగి ఉండే మనకు రూమ్స్ ఒక దగ్గర అలాట్ చేసే దగ్గర పోయి అక్కడ వెయిట్ చేస్తే అక్కడ ఇప్పుడు లేవు, అన్నీ బుక్ అయిపోయినాయి అని చెప్పినారు. ఇంకా చాలాసేపు వెతికినాము, ఒక one and half hour two hours అట్లా ఎక్కడైనా రూమ్స్ దొరుకుతాయా అంటే ప్రైవేట్ రూమ్స్ అయినా ఉంటాయి కదా, అవన్నీ దొరుకుతాయి అంటే అసలు కొండపైన ఒక్క ప్రైవేట్ రూమ్ కూడా ఉండదట ఫ్రెండ్స్. అంటే చాలామందికి తెలియదు, మాకు కూడా తెలియదు. అంటే మనం లాడ్జ్ లాగా ఉంటాయి కదా, వేరే ఇస్తారేమో అని అనుకున్నాము. ఆన్లైన్లో బుకింగ్ కాకుండా వేరే రూమ్స్ అన్నీ ఉంటాయి కావచ్చు అని అనుకున్నాము. కాకపోతే అసలు అక్కడ కొండపైన ఒక్క రూమ్ కూడా మనకి డైరెక్ట్ డైరెక్ట్ పోయి తీసుకోనికి ఉండదు. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, లేకపోతే అక్కడ క్యూలో నిలబడైనా మనం రూమ్ అనేది తీసుకోవాలి. నువ్వు ఏ ఏ రూమ్ తీసుకున్నా కూడా కంపల్సరీ మన దగ్గర బుకింగ్ అనేది ఉండాలన్నట్టు. ఇక అందుకనే ఆ విషయం అక్కడ పోయిన తర్వాత తెలిసింది మాకు. ఇక అట్లా అంటే చాలా టైం వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే మేము ఎక్కేసరికి త్రీ థర్టీ అయిపోయింది అన్నట్టు. మాకు సిక్స్ సిక్స్ థర్టీ వరకే మాకు సుపదంలో దర్శనము. ఇంకా నెక్స్ట్ డే మేము రిటర్న్ పెట్టుకున్నాం కదా, వన్ డేలోనే దర్శనం అనేది అయిపోవాలి. ఇక అందుకని లగేజ్ అంతా కూడా ఒక మన లగేజ్ కౌంటర్ ఉంటుంది కదా, మా వాళ్ళు లగేజ్ అంతా లాకర్లో పెట్టేసి ఇక ఫస్ట్ దర్శనం అయితే చేసేసుకుందాము, తర్వాతనైతే రూమ్ కోసం చూద్దామని చెప్పేసి ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేయడం రూమ్ కోసం అని ఇక్కడనైతే కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని ఇక స్నానం కొత్త బట్టలు వేసుకోవాలి కదా దర్శనంకి. ఇక పిల్లలకి మా అన్నీ కూడా అంటే బట్టలన్నీ తీసుకొని అవసరమైన థింగ్స్ తీసుకొని లగేజ్ అంతా అక్కడ లాకర్లో పెట్టేసి ఇక్కడ ఫస్ట్ అయితే గుండ్ల దగ్గరకు వచ్చినాం అన్నట్టు. ఇద్దరు పిల్లలకి ఇద్దరు పిల్లలకి ఇంకా నేను కూడా ఐదు కత్తెరలు ఇచ్చిన.
అంతా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో ఉంటుంది. ఇప్పుడు సుపదంలో చిన్నపిల్లల దర్శనం అనేది ఇది గుండు కొట్టించే ప్లేస్ ఉంటుంది కదా, దానికంటే కొంచెం ముందటికి వస్తే ఆడ ఉంటుంది అన్నట్టు సుపదము. అసలు చాలా తిరగాలి. కొత్తగా ఫస్ట్ వెళ్ళినప్పుడు అయితే అసలు ఏం అర్థం కాకపోతుండే. ఇక ఒకసారి వెళ్ళేసి వచ్చినాం కదా, దానివల్ల మాకు కొంచెం ఐడియానే ఉంది ఏది ఎక్కడ ఉంటుంది ఏంటిది అనేది. దానివల్ల కొంచెం ఇక ఫాస్ట్ ఫాస్ట్గా నడవడం అలాంటివన్నీ జరిగినాయి. చాలా నడవడం ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలను ఎత్తుకొని అయితే నడవడం కష్టం అనిపిస్తుంది. ఇక్కడనైతే అయ్యానైతే ఫుల్ ఏడ్చినుండే. ఇక పాపనైనా కొంచెం తక్కువగానే అయ్యాను ఇంకా మస్తు ఏడ్చినుండే అన్నట్టు. ఇక పాప కొంచెం తొందరనే అయిపోయింది. వీళ్ళు అటు ఇటు కదలడం వల్ల అక్కడక్కడ కొంచెం ఘాట్లు కూడా పడ్డాయి అన్నట్టు. ఇక మొత్తానికైతే ఇద్దరు పిల్లలకి ఇంకా మా హస్బెండ్ నేను కూడా ఐదు కత్తెరలు అయితే ఇచ్చిన. అది కూడా మొక్కుంది కానీ ఇంకా ఇప్పుడే కాదు, కొంచెం టైం తీసుకొని ఇద్దామని అనుకుంటున్నా. ఇక గుండంలో మునగడానికి పోతుంటే మన శ్రీవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. అంటే మొత్తం తిరు తిప్పుతారు కదా మనకి. ఆ దర్శనం కూడా హారతి కూడా అయిపోయింది. దానికోసము మొత్తం క్యూలు అన్ని గేట్లన్నీ బంద్ చేసినారు జనాలందరూ. అది రౌండ్ గుడి చుట్టూ వెళ్తుంది కదా, దానివల్ల గేట్లన్నీ బంద్ చేసేసరికి మాకు ఇంకా తిరగడం అయింది అన్నట్టు. కంపల్సరీ ఏదో ఒక చేంజ్ అవుతుంటుంది ఎప్పుడు వెళ్ళినా కూడా తిరుపతిలో తిరుమలలోనైతే. ఇక్కడనైతే గుండం దగ్గర వాటర్ అయితే ఫ్రెండ్స్ ఐస్ లాగా ఉండే, అసలు చెప్పొద్దు, ఘోరంగా చల్లగా ఉండే. అసలు ఎంత ఘోరంగా చల్లని. మా అయ్యనైతే ఫుల్ చిన్న పిల్లలు ఇద్దరు వనకడం స్టార్ట్ చేసిర్రు. పాపకైతే జస్ట్ గుండు మీద అట్లా తడిపి కొంచెం చేయితోనే ఇట్లా తడిపేసినాం అన్నట్టు. నేను కూడా మొత్తం మునిగిన, ఎందుకంటే ఐస్ కోల్డ్ కోల్డ్ బాత్ అని అంటారు కదా, అట్లా ఉండే కోల్డ్ బాత్ లాగా. అట్లా చేస్తే మనకు కొంచెం మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుందట. మన బాడీలో బ్లడ్ బ్లడ్ ప్రెషర్ అవన్నీ కూడా అంటే ఈక్వల్ లెవెల్స్ కూడా వస్తాయి అని అంటారు కదా, అందుకే పెడతారేమో ఇలాంటివి. ఐస్ వాటర్ ఉన్నాయి. ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయి దర్శనంకి అయితే వెళ్ళిపోయినాము. మన క్యూ లైన్లోకి నిలబడి వెళ్ళిపోయినాం అన్నట్లు. దేవుని దయ వల్లనైతే అసలు అసలు మాకు పొద్దుగల నుంచి మధ్యాహ్నం కొంచెం ట్రైన్లో పులిహోర అవి ఉండే కదా, అవి తిన్నదే. ఇంకా ఫుడ్ ఏం ఇక్కడ కూడా ఏం తినలేదు, పిల్లలకు మాత్రం తినిపించేసినాము. ఇక దర్శనం అయిపోయింది అయిపోయింది. అసలు ఎంత ఒక one and half hour two hours పట్టింది ఫ్రెండ్స్. మళ్ళా క్యూ లైన్లో కూడా అసలు చిన్నపిల్లలు ఉన్నారని చెప్పి బ్యాచిలర్స్ ఉండే ఒక ఐదు ఆరుగురు, ముగ్గురు నలుగురు ఉండే ఫ్రెండ్స్. వాళ్ళైతే అసలు ఎంత సపోర్ట్ చేసిండ్రో మాకైతే. ఎందుకంటే ఇట్లా అంటే నెడుతూ ఉంటారు కదా జనాలు, వెనక నడుతూ ఉంటే వాళ్ళైతే ఒక సైడ్కి నిలబడి మా మా చుట్టే ఉండే అన్నట్టు, పాప చిన్న పాప ఉంది, అయ్యాను ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళకైతే ఎంత thank you చెప్పినా తక్కువనే. చాలామంది సపోర్ట్ చేసినారు, చిన్నపిల్లలు ఉన్నారు తోయకండి అని చెప్పేసి వాళ్ళు ఎత్తుకోవడం చేయడం అనేది అసలు చాలా అంటే హ్యాపీగా అనిపించింది అలాంటి వాళ్ళని చూసి అయితే.
మొత్తానికి అయితే దర్శనం అయిపోయింది. దర్శనం అయిన తర్వాత అసలు చూసే ఐదు సెకండ్లకి గూస్ బాంబ్స్ ఫ్రెండ్స్. అసలు ఏ మాట మనం అడగాల్సిన కోరికలు కూడా మర్చిపోతాము. ఒక్క నోట్లకి వెళ్ళి ఒక గోవింద అన్న తప్ప అసలు ఏం కూడా అసలు గుర్తుకే రాదు. ఏమో మనం అంటే కోరుకుంటాం కదా, మన కోరికలు ఉంటాయి కదా, అవి కూడా మర్చిపోతాం అన్నట్టు. మర్చిపోయేటట్టు చేస్తాడు దేవుడైతే. అసలు ఎంత అంటే లిటరల్గా మస్తు గూస్ మస్తు మంచిగా అనిపించిన ఉండే. ఇక బయటకు వచ్చి అయితే ఇంక ఏడ్చిన నేనైతే కొంచెం సేపు. అసలు ఎంతసేపు పడ్డ స్ట్రగుల్స్ అన్నీ కూడా, పొద్దుగాల నుంచి పడ్డ రూమ్ దొరకలేదని అటు తిరగడం ఇటు తిరగడం అన్నీ కూడా మర్చిపోయినాం ఫ్రెండ్స్. ఒక ఐదు సెకండ్లు దేవుణ్ణి చూడంగానే. ఇక చాలా మంది ఉండే, ఎందుకో అంటే ఫుల్ రష్ ఉంది అసలు. మేము లాస్ట్ టైం పోయినప్పుడు ఇంత రష్ లేకుండా, కానీ ఈసారి అయితే ఫుల్ రష్ ఉంది. ఇక మార్నింగు అంటే నైట్ ఏమో దర్శనం అయిపోయిన తర్వాత అంతా చుట్టూ తిరిగినాము. తిరిగేసి అక్కడ లడ్లు కొన్ని లడ్డూలు తీసుకున్నాము. మళ్ళీ మార్నింగ్ అయితే కుదురుతుందో కుదరదో అని లడ్డూల దగ్గర కూడా ఫుల్ క్యూ ఉండే ఫ్రెండ్స్. అసలు మస్తు క్యూ ఉండే. మళ్ళీ ఇద్దరు పిల్లలని నేనే చూసుకోవడము, మళ్ళీ ఇక లడ్డూలు అయితే తీసుకెళ్ళాలి కదా, తీసుకుపోకపోతే ఇంత దూరం వచ్చి ఎట్లా అని చెప్పేసి ఇక కాలనీ వాళ్ళ కోసము, ఇక ఇంట్లో వాళ్ళ కోసం అందరి కోసం అయితే కొంచెం తీసుకెళ్ళాలి కదా, అందుకని చెప్పి ఇక లడ్డూల కోసము ఒక వన్ అవర్ అక్కడ వెయిట్ చేసినాము. మస్తు కష్టమైంది పిల్లలని తీసుకొని అక్కడ క్యూలో నిలబడి, మళ్ళా అంతా మా ఆయన అయితే ఒక దగ్గర ఆగనే ఆగడు అన్నట్టు. ఇక కష్టమైంది, కష్టమైనా సరే ఇక దర్శనం అయితే అయిపోయింది. ఇక రూమ్ అయితే దొరకలేదు మాకు నైట్, ఆ రోజు నైట్ అయితే దొరకలేదు ఫ్రెండ్స్. ఇక ఆ రోజు నైటు మేము హతిరామ్ అని ఉంటుంది కదా మనకు, శివాలయాలు హతిరామ్ అని ఉంటుంది కదా, దాంట్లోనైతే పోతే వాళ్ళైతే మాకు స్టే చేయడానికి చిన్నపిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి ఒక నైట్ అయితే ఇచ్చిండ్రు. ఇస్తే ఇక మా హస్బెండ్ అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి దానికి లేచి తొందరగా లేచి రూమ్ అయితే క్యూలో నిలబడ్డారు. దానివల్ల మాకు రూమ్ అయితే దొరికేసింది. దాన్ని ఇక క్యూలో నిలబడితే రూమ్ ఇచ్చినారు. రూమ్ అలాట్ అయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలను కూడా ఫ్రెష్ అప్ చేసి మళ్ళీ మేము ఫుడ్ తినేసి ఇక రెడీ అయ్యి కొబ్బరికాయలు అయితే ఏం కొట్టలేదు నైటు. ఇక మార్నింగే మంచిగా ఫొటోస్ ఇట్లా దిగేసి కొబ్బరికాయలు గిన్నె కొట్టేసి మళ్ళీ ఒకసారి దేవుని మంచిగా మొక్కేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తాము కదా అని చెప్పేసి మళ్ళీ ఎప్పుడో పోతామో ఏమో అని తెలియదు కదా, ఇక ఎక్కడనైతే వచ్చేస్తున్నాము. ఎక్కడైనా నడవడమే ఉంటుంది, బాగా నడవడం ఉంటుంది. ఇక ఎంత నచ్చినా కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆ నొప్పులన్నీ కూడా మనకు వెళ్ళిపోతాయి అన్నట్టు తెలియని కూడా తెలియదు. మేము అసలు ఇంత జర్నీ చేసి వచ్చినాం కదా, ఎంత చలిలా చల్ల వాటర్లో మునిగి అంత చేసినా కూడా మాకు ఒక పాపనే కొంచెం జ్వరం వచ్చి ఆమె ఇక్కడ నుంచి కొంచెం జ్వరంతో వెళ్ళింది. కానీ మా ఆయనకైతే ఎప్పుడు కోల్డ్ కఫ్ ఇట్లా జ్వరం అట్లా వస్తూనే ఉంటుంది. కానీ ఈసారి మాత్రం అసలు రానే లేదు. మేము రిటర్న్ ఇంటికాడ కూడా వచ్చేసినాం కదా, ఇంటికి వచ్చినా కూడా మాకు ఎవ్వరికి కూడా అంతా కూడా అసలు మేము సిక్కే కాలేదన్నట్టు. అంతా కూడా దేవుని మహిమనే అని అనుకుంటా నేను. దేవుని కోసం వెళ్ళినప్పుడు చూస్తాడు కదా ఎట్లా వచ్చిండ్రు నా భక్తులు, ఎట్లా పంపాలి వాళ్ళని అనేది. మనం నిజాయితీ ఉంటే చాలు, మనం చేసే పనుల్లో మంచిది ఉంటే చాలు ఫ్రెండ్స్. అంటే మనం చేసేది కరెక్ట్ అయినప్పుడు దేవుడు అనేది మన దేవుని ఆశీర్వాదం అనేది మన పైన ఖచ్చితంగా ఉంటుంది కదా. ఇక్కడనైతే కొబ్బరికాయ కొట్టే దగ్గర ఎంతమంది ఉన్నారు చూడండి. ఎక్కడ చూసినా కూడా ఫుల్ రష్ ఉండే అన్నట్టు. ఇక ఒక ఫోటో అయితే దిగుదామని అనుకున్నాము, ఫోటో ఫ్రేమ్ లాగా. అయినప్పుడు వెళ్ళినప్పుడు మేము ముగ్గురు ముగ్గురిది ఫోటో ఫ్రేమ్ ఉంది. ఇప్పుడు ఫ్యామిలీ అయితే కంప్లీట్ అయింది కదా, నలుగురం అయినాము కదా, ఇక అందుకనే ఒక ఫోటో ఫ్రేమ్ మళ్ళీ దిగుదాం అని చెప్పేసి ఇక్కడైతే దిగేస్తున్నాము. ఒక ఫోటో ఫ్రేమ్ కోసం అయితే ఫోటో దిగేసి ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకుని వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అన్నట్టు. ఎక్కువ ఏం షాపింగ్ చేయలేదు ఫ్రెండ్స్. షాపింగ్ చేద్దామని అనుకున్నా, అసలు ఏమేమో కొనాలి ఏమేమో తీసుకోవాలి అది ఇది అని అనుకున్నా. కాకపోతే అంత రివర్స్ అయిపోయింది. ఇంకా ఇద్దరు పిల్లలని ఎత్తుకొని ఎటు వెళ్ళ రాకుండా అయింది. ప్లస్ కావాల్సిన ఏం కూడా దొరకలేదు. ఇక అంత తిరిగేంత ఓపిక కూడా లేకుండే మాకు, అసలు కరెక్ట్ ఫుడ్ లేకుండే కదా. దానివల్ల టిఫిన్స్ అయితే తీసుకున్నాము. అసలు ఎంత ఒక రెండు పూరీలకే సిక్స్టీ సెవెంటీ రూపీస్, మళ్ళీ టూ చపాతీస్కే అంత ఎక్కువ రేట్లు ఉండే, ఫుడ్ కూడా సరిగా రాకుండే మాకు. దాని తర్వాత ఇక ఫొటోస్ కోసమని ఫోటో ఫ్రేమ్ కోసమని లోపలికని వెళ్ళినాము వాళ్ళ స్టూడియో దగ్గర. అక్కడనైతే మీల్స్ పెట్టినుండే. ఇక మీల్స్ కోసమని అక్కడ ఫోటో ఫ్రేమ్ కోసమని వెళ్తే మీల్స్ పెట్టిండ్రు. తిన్నాము. అక్కడ తింటే హండ్రెడ్ రూపీస్ ఏమో ఉండే ప్లేట్కి. తింటే మంచిగానే ఉండే ఫుడ్ అయితే. పిల్లలు ఇద్దరు కూడా మంచిగా తిన్నారు, పప్పు అంత కారం లేకుండే. ఇద్దరు పిల్లలకు కూడా మంచిగా తినిపించి అసలు అన్నం నైట్ అయితే అన్నం ప్రసాదం తిన్నాము. ఇక మార్నింగు ఇక ఇద్దరు పిల్లలని తీసుకొని అంత దూరం నడిచి అంత లేదు, మళ్ళీ మాకు ట్రైన్ టైం అయిపోతుంది నైట్కి. ఇంకా అందుకనే ఇంకా ఉన్న టైంలోనే అడ్జస్ట్ కావాలి కదా అని చెప్పేసి ఇంకా తినేసినాము. ఒక ఫ్రేమ్ అయితే తీసుకున్నా, దేవుంది అయితే పెద్ద ఫ్రేమ్ తీసుకొని కొన్ని కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నా, ఎక్కువ ఏం చేయలేదు. మళ్ళా మేము అనుకున్న దానికంటే కూడా చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి అన్నీ కూడా. మా ట్రైన్ టికెట్లే బాగా ఎక్స్పెన్సివ్. మేము త్రీ అయితే బుక్ చేసుకున్నాము, ఎందుకంటే పిల్లలకి కంఫర్ట్గా ఉండాలి, ఎక్కువ రష్ లేకుండా ఉంటే మనకు కూడా జర్నీ హ్యాపీగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇకనైతే కొన్ని కొన్ని తీసుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేసి ఇక లగేజ్ అంతా ప్యాక్ చేసేస్తున్నా. ఇక మా హస్బెండ్ అయితే నైట్ అంత లడ్డూలు ఇవ్వలేదు వాళ్ళు, ఒక పర్సన్కి ఎంత టూ త్రీ ఏమో ఇచ్చినారంటే ఇక మళ్ళీ మమ్మల్ని ఇక్కడ దింపేసి మళ్ళీ అయితే వెళ్ళినారు. అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఎందుకురా బాబు ఇంతగానో కష్టపడాలి అని చెప్పేసి లడ్డూల కోసము. కాకపోతే ఇక ఎంత దూరం వచ్చి కనీసం తీసుకోకపోతే ఎట్లుంటుంది అని చెప్పేసి ఇక మళ్ళీ అయితే వెళ్ళినుండే. ఇక వీళ్ళిద్దరిని మెయింటైన్ చేయడం కష్టం ఫ్రెండ్స్. పాప మొత్తం నా దగ్గరనే ఉంటుంది, మళ్ళీ మా ఆయన అసలు ఆగడు, బాగా అల్లరి చేస్తాడు. దానివల్లనే మాకైతే రిటర్న్లోనైతే అసలు ఒక ఇన్సిడెంట్ అయితే అయింది, ఘోరంగా భయపడిపోయినాం మేమైతే. ఇక్కడైతే లగేజ్ అంతా బాగా ప్యాక్ చేసేసుకున్నాము. కొండపై నుంచి కిందికి అయితే దిగుతున్నాం అన్నట్టు. మస్తు బాధ అనిపిస్తుంది వచ్చేటప్పుడు అయితే, ఇంత తొందరగా అయిపోయింది ఆ డేస్ అని చెప్పేసి. అక్కడ ఉన్న రోజులు అసలు ఏమో అంటే మొత్తం మర్చిపోతాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే త్రీ డేస్ స్టే చేసినాం పైననే. మొత్తం పైన మన పాప వినాశి శ్రీవారి పాదాలు అవన్నీ ఉంటాయి కదా ప్లేసెస్, అవన్నీ తిరిగి మళ్ళీ కింద కూడా అన్ని శ్రీకాళహస్తి కూడా చేసిన అన్నట్టు. అప్పుడు ఇక మేము అందరం చాలా మందే ఉండే, ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఉండే అన్నట్టు. దానివల్ల ఇంకా ఇప్పుడు వన్ డేనే స్టే, మేము వన్ డే పర్పసే వచ్చినాం కదా, మళ్ళీ ఇద్దరు పిల్లలని తీసుకొని అంత దూరం అన్నీ తిరగలేమని చెప్పేసి ఇక పిల్లలను కూడా వాళ్ళకి ఏం అర్థం కాదు కదా, కొంచెం పెద్దగా అయినాక వెళ్తేనేమో వాళ్ళు కూడా అన్నీ చూస్తారు, వాళ్ళకు కూడా అన్నీ గుర్తుకుంటాయి కాబట్టి అప్పుడు వెళ్ళినా ఏం కాదు. ఇంక ఇప్పుడే చిన్న పిల్లలు కదా అని చెప్పేసి ఇక పైన అయితే ఏం తిరగలేదు, డైరెక్ట్ ఇక కొండ నుంచి కిందికి అయితే దిగిపోతున్నాము. ఇక క్యాబ్ వాళ్ళు టా ట్యాక్సీలు ఉంటాయి కదా పెద్దవి, దాంట్లోనైతే వచ్చేస్తున్నాము. ఇంకా బస్సులోనైతే ఏం రాలేదు, మధ్యలో ఒక దగ్గర ఆగేది ఉండే, దానివల్ల ఇక దీంట్లోనే వచ్చేసినాము. ఆయననైతే అన్నీ చెప్తున్నాడు మాకు, అంటే ఎట్లుంటుంది తిరుమలలో, ఎట్లా ఏం చేస్తారు, ఎట్లా పూజారులు ఏంటిది అని చెప్పేసి. వాళ్ళకన్నీ ఇన్ని సంవత్సరాలు థర్టీ ఇయర్స్ నుంచి అక్కడే ఉన్నారట. వాళ్ళకన్నీ రోడ్స్ ఎట్లుండే వాళ్ళు, అంటే ఈ కచ్చా రోడ్డు ఉన్నప్పటి నుంచి అక్కడే ఉన్నారట. ఇక దానివల్ల వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటాయి అని చెప్పేసి మాకు అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుండే. ఇంక లాస్ట్ టైము వచ్చినప్పుడు ఇదే చెట్టు కింద నేనైతే ఇల్లు కట్టాలని చెప్పేసి రాళ్ళు అయితే పెట్టేసి వచ్చినుండే ఫ్రెండ్స్. ఇక కోరికనైతే నెరవేరింది కదా, రాళ్ళు అయితే తీసేయాలని చెప్పేసి అంటారు కదా, అందుకని చెప్పేసి రాళ్ళు అయితే తీసేసిన. తీసేసి ఇక కిందికైతే దిగేసినాము. మేమైతే రిటర్న్ ట్రైన్ మాకు తిరు తిరుమల తిరుపతిలో లేకుండే, మేము వేరే దగ్గర రేణిగుంట నుంచి ఉండేనట్టు. ఇక దానికోసం అని చెప్పి ఇంకా అక్కడ ట్యాక్సీ దిగేసి మళ్ళీ ఆటోలోనైతే రేణిగుంటకి వెళ్ళిపోతున్నాము. ఇక రిటర్న్ ట్రైన్ ఆప్షను తిరు డైరెక్ట్ ఇక్కడ నుంచి ఉంటేనేమో కొంచెం లేట్ అయినా ఏం కాకపోయేది. మేము ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి కాబట్టి మేము కొంచెం తొందర ఎర్లీగానే వచ్చేసినాము. ఎందుకంటే మళ్ళీ లాస్ట్ మినిట్కి హడావిడి అయిపోతుంది కదా, మళ్ళీ ఇద్దరు పిల్లలని తీసుకొని అంతా హడావిడి అయిపోతే ఎట్లుంటుంది అని చెప్పేసి ఇక ముందే ఇంకా ఫుడ్ కూడా తీసుకొచ్చుకున్నాము నైట్ ట్రైన్లో తినడానికి. ఇకనైతే ట్రైన్లో కూడా కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇక మేము కూర్చుంటే ట్రైన్ స్టార్ట్ కావడానికి టైం ఉంది, ఇంకా టైం ఉంటేనేమో ఇక ఇద్దరు పిల్లలు ఆడుతున్నారు కదా అని నాకు అసలు చేతనైతే ఫుల్ బ్యాక్ పెయిన్ వస్తుంది అప్పటికే. ఇక ఫుడ్ సరిగ్గా లేదు, నిద్ర కూడా సరిగ్గా ఉండదు కదా. నైట్ ముందు రోజు నైట్ కూడా మాకు రూమ్ సరిగ్గా దొరకక మాకు నిద్ర కూడా లేకుండే. ఇక కొంచెం ఇక పాప ఏడుస్తుంటే అటు ఇటు తిప్పుకరా అని చెప్పేసి మా హస్బెండ్ బయటికి వెళ్ళి, ట్రైన్ స్టార్ట్ కాలేదు కదా అని బయటికి వెళ్ళి తిప్పుకురావడానికి వెళ్ళారు. వెనకెనకనే మా అయ్యని వెళ్ళకురా అంటే వెళ్ళిండు. వెళ్తే ఇక చూసుకుంటారులే అని చెప్పేసి నేను కూడా అనుకున్నా. వాడేమో మా హస్బెండ్ ఒకటేసారి అంటే ట్రైన్ దిగిండట. ట్రైన్ దిగితే ట్రైన్ అంటే స్టాప్లోనే ఉంది, ఆన్లైన్ మొగుళ్ళలో ఏం ఏం లేదు. అయితే వాడు కూడా ఒకటేసారి దిగే అంటే ది ఒక స్టెప్స్ గ్యాప్ ఉంటుంది కదా మన పట్టాలకును ట్రైన్కిను మళ్ళీ అటు ఫ్లోర్కి మధ్యలో ఒకటేసారి జంప్ చేసిండో ఏం చేసిండో మన కింద ఒక క్లా కాలు మొత్తం స్లిప్ అయి కిందికి వెళ్ళిపోయిండట.
అలా అది వచ్చి చెప్పంగానే మమ్మీ అయితే అసలు హార్ట్ బీట్ అయిపోయింది ఫ్రెండ్స్, అసలు ఇంత ఘోరంగా అయిపోయింది అన్నట్టు. దానివల్లనే మస్తు భయమైంది. ఒక వన్ అవర్ అట్లా అసలు ఏడ్చినాము ఫుల్గా. ఎందుకంటే దర్శనం అంతా కూడా మంచిగా అయిపోయి లాస్ట్ టైంలో ఇట్లా అయిపోయింది అని చెప్పేసి. అందుకనే ఎవరైనా ఏటైనా వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్ వీలైతే మంచిగా వెళ్ళిరండి అని చెప్పండి. ఎందుకంటే ఇంత దూర ప్రయాణాలు చేస్తాం కదా, ఎవరి నోట్ల నుంచి ఏ మాట వచ్చినా కూడా తీసుకోలేము. ఎందుకు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మనతో పాస్ అవుతూ ఉంటుంది. దేవుని దయ వల్ల అసలు ఏం కాలేదు మా ఆయనకైతే. ఇంకేమైనా అయితే మా పరిస్థితి ఎట్లుండునో ఏమో. ఇప్పటి వరకు స్టిల్ ఆ మైండ్లో నుంచి ఆ ఆలోచన అనేది పోతలేదు. ఆ రోజు ఏమైనా అయిపోతే ఎట్లుండో ఏంటిది మా పరిస్థితి ఏంటిదని చెప్పేసి. వీలైనంత వరకు పాజిటివ్గా మాట్లాడండి ఫ్రెండ్స్, నెగిటివ్గా మాట్లాడడానికి మాత్రం అస్సలు ట్రై చేయొద్దు. ఇక వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు కాలు చేతులు ఆడతలేవు అన్నట్టు ఆ సిచ్యువేషన్ ఒకసారి ఊహించుకుంటే. ఇక వరంగల్ దిగేసి రిటర్న్ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఇక అక్కడనే దిగేసి బస్ అయితే ఎక్కేసి మళ్ళీ ఇంటికి అయితే వచ్చేసినాము. ఇక చాలామంది మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టారు తిరుపతికి వెళ్తున్నాం అని అంటే. అందరికీ కూడా thank you so much. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.